ఆత్మాహుతి దాడులు ఇస్లాంలో నిషేధం. ఖురాన్లో ఉగ్రవాద భావజాలానికి స్పష్టమైన ఖండన. 2025వ సంవత్సరం నవంబర్ 10న ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన విషాదకరమైన కార్ బాంబు పేలుళ్లో కనీసం 15 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన ఘటన దేశాన్ని కలచివేసింది. ఈ దాడికి సంబంధించి నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్ ఉమర్ ఉన్ నబీకి సంబంధించిన ఒక కలతపెట్టే వీడియో వెలుగులోకి వచ్చింది. జైష్-ఎ-మొహమ్మద్కు అనుబంధంగా ఉన్న శిక్షణ పొందిన వైద్య నిపుణుడైన అతడు ఆత్మాహుతి బాంబు దాడులను బలిదాన ఆపరేషన్గా వివరిస్తూ వాటికి మతపరమైన రంగు పూయడానికి ప్రయత్నించాడు. పలు జాతీయ మీడియా సంస్థల దర్యాప్తు కథనాల ప్రకారం, ఈ వీడియో యువతను తప్పుదారి పట్టించే ఉద్దేశంతో రూపొందించబడినదిగా అధికారులు భావిస్తున్నారు. ఆత్మహత్యను బలిదానంగా అభివర్ణించడం కొత్త విషయం కాదు. తీవ్రవాద సంస్థలు చాలా కాలంగా ఈ భాషాపరమైన వక్రీకరణతో హింసను మతపరమైన కర్తవ్యంగా ప్రచారం చేస్తున్నాయి. ఖురాన్లో స్పష్టంగా ఆత్మహత్య నిషిద్ధం. ఖురాన్ సూరా హన్నిసా 4వ అధ్యాయం 29వ సూరాలో మిమ్మల్ని మీరు చంపుకోకండి, అల్లాహ్ మీ పట్ల దయగలవాడు అని స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్యం అన్ని సందర్భాల్లో వర్తించే సార్వత్రిక నిషేధం. అలాగే సూరాహ్ అల్బఖరాలో మీ చేతులతో మిమ్మల్ని మీరు విధ్వంసంలోకి నెట్టవద్దు అని హెచ్చరిస్తోంది. ఒకరు తనపై తానే పేలుడు పదార్థాలు కట్టుకుని జనసమూహంలోకి వెళ్లడం, తాను మరణిస్తానని తెలిసే చేయడం ఖురాన్ను ఉల్లంఘించడమే. హనఫీ, మాలికీ, షాఫీ, హన్బలి మరియు షియా సంప్రదాయాలన్నీ కూడా ఉద్దేశపూర్వక ఆత్మహత్యను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించదు. ఉద్దేశం ఏదైనా కావచ్చు, ఫలితం ఒకటే, అది హరాం. షహదత్, బలిదానం అర్థాన్ని వక్రీకరించడం. ఉగ్రవాదులు తరచూ సూరాహ్ అత్తోబా, సూరాహ్ అల్బఖరా వంటి వచనాలను ఉదాహరిస్తారు. కాని ఇవి అన్యాయంగా శత్రువుల చేతిలో చంపబడినవారిని మాత్రమే షహీద్ గా పేర్కొంటాయి. అమాయక పౌరులను చంపుతూ తానే తన మరణాన్ని కోరుకోవడం ఇస్లాం ప్రకారం షహదత్ కాదు, అత్యంత ఘోరాతి ఘోరమైన నేరం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా చెప్పారు, ఎవరు తనను తానే చంపుకుంటారో అతడు పరలోకంలో కూడా అదే శిక్షను అనుభవిస్తాడు. ఒక ప్రాణాన్ని చంపితే మొత్తం మానవాళిని చంపినంత మహాపాపం. ఖురాన్ సూరాహ్ అల్మాయిదాలో ఎవరు ఒక ప్రాణాన్ని అన్యాయంగా హతమార్చుతారో అతడు మొత్తం మానవాళిని హతమార్చినట్టే అని చెబుతుంది. ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు ఈ పవిత్ర సూత్రానికి పూర్తిగా విరుద్ధం. కుటుంబాలు, పిల్లలు, పర్యాటకులు వంటి అమాయకులు ఈ ఘోరానికి బలయ్యారు. ఇది ఏ మతంతోనూ ముడిపెట్టి సమర్థించలేని నేరం. ప్రపంచ ముస్లిం పండితుల ఘాటైన ఖండన. ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ఇస్లామిక్ పండితులు ఆత్మాహుతి దాడులను ఖండిస్తూ ఫత్వాలు జారీ చేశారు.
అమ్మాన్ సందేశం మరియు అల్ అజార్ విశ్వవిద్యాలయం, Saudi Arabia grand Mufti Ayatollah Sistani, Sheikh Tahirul Qadri వంటి ప్రముఖులు ఈ దాడులను ఇస్లాంలో నిషిద్ధమైన కుఫ్ర్ చర్యలుగా ప్రకటించారు. వైద్యుడే హింసకు ప్రచారకుడిగా మారడం దురదృష్టకరం. ప్రాణాలను కాపాడాల్సిన వైద్యుడు మృతికి మతపరమైన న్యాయీకరణ చేయడం మరింత బాధాకరం. డాక్టర్ నబీ వీడియోలో కనిపించిన ప్రశాంతత వాస్తవానికి తీవ్ర రాడికలైజేషన్కు చిహ్నంగా నిపుణులు అభివర్ణిస్తున్నారు. విద్యావంతులైన యువత కూడా ఎలా తీవ్రవాద భావజాలానికి లోనవుతారో ఈ ఉదాహరణ చూపిస్తుంది. భారత ముస్లింల వైఖరి: శాంతి, సహనమే పునాది. భారతదేశంలోని ముస్లింలు ఎప్పటికప్పుడు ఉగ్రవాదాన్ని ఖండిస్తూనే వస్తున్నారు. దేవ్బంద్, జమియత్ ఉలామాయిహింద్ వంటి సంస్థలు అన్ని రకాల హింసను స్పష్టంగా తిరస్కరించాయి. ఇస్లాం బోధనల సారాంశం రహం, దయ, అద్ల్, న్యాయం, సుల్హా రహ్మీ, శాంతి. నిజమైన బలిదానం ప్రతీకారం కాదు, ప్రాణాలను రక్షిస్తూ న్యాయాన్ని సమర్థించడమే. ఖురాన్ చివరగా మరోసారి గుర్తు చేస్తుంది, ఎవరు ఒక ప్రాణాన్ని రక్షిస్తారో అతడు మొత్తం మానవాళిని రక్షించినట్టే. ముగింపుగా, ఆత్మాహుతి బాంబు దాడులను బలిదానంగా చిత్రీకరించడం ఖురాన్కు, ఇస్లాం మూల సిద్ధాంతాలకు, మానవీయ విలువలకు పూర్తి విరుద్ధం. ఇటువంటి వక్రీకరించిన కథనాలను ప్రామాణిక ధార్మిక గ్రంథాలతో ఎదుర్కోవాల్సిన అవసరం ప్రతి పౌరుడిపై ఉందని గ్రహించాలి.